ఇంగ్లీష్ కదా ఓకే అడుగుతారా చెప్పేద్దామా మంతా తుఫాన్ ప్రభావంగా ఎన్టీఆర్ జిల్లాలో అప్రమత్తంగా ఉన్నాము పబ్లిక్ అందరినీ అలర్ట్ చేసే చేయడం జరిగింది ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు ముఖ్యంగా విజయవాడ నగరంలో ఎక్కువ వర్షం పడే అవకాశం ఉంది యాజ్ పర్ ది ప్రిడిక్షన్స్ అండ్ ఫోర్కాస్ట్ అదే ప్రకారంగా ప్రజలందరినీ అప్రప అప్రమత్తం చేసి ఉంచాము వీళ్ళంతవరకు బయటికి రాకుండా ఇంట్లోనే ఉండండి జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పాము ఎక్కడైతే కొండ చర్యలు అవకాశం ఉందో అక్కడ ప్రజల్ని పునరావాస కేంద్రాలకి తీసుకెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేశాము అక్కడ విస్తృతంగా అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నాము ప్రజలు కూడా స్పందిస్తూ ఉన్నారు జాగ్రత్తలు తీసుకోవాలని అందరూ గ్రహించారు సో ఇదే ప్రకారంగా విలేజ్ రూరల్ ఏరియాలో కూడా మనకు మళ్ళీ తిరువురు అలాగే నందిగామ ఏరియాలో కూడా ఎక్కడైతే వరద ప్రా ప్రాంతం ఎక్కువ ఉంది అలాగే కొండచెరీలు పడే అవకాశం ఉంది అక్కడ కూడా అలర్ట్ పెట్టాము అదే నూట ఎనభై తొమ్మిది పునరావాస కేంద్రాన్ని గుర్తించాము ఇప్పటికీ ఒక యాభై కేంద్రాలకు యాక్టివేట్ చేశాం ఒక పది మంది ఇరవై మంది వచ్చి అక్కడ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటూ ఉన్నారు ఇక్కడ ప్రమాదం లేదు కానీ మనం అలర్ట్గా అయితే ఉన్నాం పునరావాస కేంద్రంలో కావాల్సిన అన్ని ఏర్పాట్లు ముఖ్యంగా అక్కడ నీళ్లు మంచి ఫుడ్డు అలాగే వాళ్ళకి బెడ్డింగ్ ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది అలాగే మెడికల్ క్యాంప్ కూడా పెట్టున్నాము ప్రజలకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము ఇది స్టేట్ నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి వారిని నిన్న ఆ టీసీ తీసుకొని మళ్ళీ ప్రతి ఒక్కరితో మాట్లాడి ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి ఎట్లా ఉండాలి అనేది చెప్పడం జరిగింది అలాగే ఈ డేటా అనలిస్ చేసుకొని ఎప్పటికప్పుడు వచ్చే వర్షం వల్ల ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది దాన్ని ముందుగానే తెలియజేసి ఆ ఇబ్బంది కలుగుకుంటూ చూసుకోండి అని చెప్పడం జరిగింది ఇప్పుడు మనం ఎన్టీఆర్ జిల్లాలో చూసుకుంటే విజయవాడలో దాదాపుగా ఈ రోజు నూట అరవై రెండు వర్షం ప్రిడిక్షన్ ఉంది అంటే దాదాపుగా పాయింట్ త్రీ ఫైవ్ టీఎంసీ ఒక్క రోజులోనే పడుతుంది సో అంత నీళ్ళని మనం డ్రైన్ అవుట్ చేయాలంటే మనకు మూడు మెయిన్లీ మూడు కెనాల్స్ ఉన్నాయి ఆ కెనాల్స్లో ఓవరాల్ పర్ అవర్ డ్రైన్ అవుట్ కెపాసిటీ వచ్చి పాయింట్ జీరో ఫోర్ టీఎంసీ సో అలాగనుకుంటే మనకు మినిమం ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఎక్కువ నీళ్లు రోడ్ మీద ఉండే అవకాశం ఉంటుంది అదే పబ్లిక్ తెలియజేసి పబ్లిక్ ఎవరికి బాడీ రాకుండా చూసుకుంటే వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ ఉండదు సేఫ్గా కూడా ఉంటారు ఇదే పని మీద ఉన్నాము ప్రజలందరికీ అవేర్నెస్ కూడా క్రియేట్ చేస్తున్నాము పబ్లిక్ కూడా మళ్ళీ రిక్వెస్ట్ ఏంటంటే ఈరోజు రేపు వర్షం ఎక్కువ ఉంటాయి కాబట్టి బయటికి రావడం ఏమైనా ఉంటే ఓన్లీ అత్యవసర పరిస్థితులు అంటే తప్పని పరిస్థితులు వెళ్లాల్సిందే మెడికల్ ఎమర్జెన్సీ ఉంది అటువంటి పరిస్థితి తప్పితే నార్మల్గా బయట రావడము బయట తిరగడము అట్లాగే ఈ బైకుల మీద మెల్లి వెళ్ళడం ఇటువంటి దయచేసి కంట్రోల్ చేసుకోండి ఇంట్లోనే ఉండండి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పాలి అడ్మినిస్ట్రేషన్ అనుకుంటే జిల్లా స్థాయి కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు ఇన్ఫర్మేషన్ తెలియజేయచ్చు అని సందర్భంగా తెలియజేస్తున్నాను Yeah as part of preparedness uh, to face the uh, manta tufan so entire district administration is prepared and the central command control room is established and everywhere up to village level uh, response teams are kept on high alert so today second day of the manta tufan so we are expecting highest rainfall in the vijayawada city so to drain out the uh, rainfall water uh, all the canals are kept vacant and uh, everyone is alert all the departments mainly police revenue irrigation department R&B department and electricity departments are working in unison and all are on the same Board, uh, public are being alerted every time and also in urban area where there is a landslide issues uh, in uh, hill area so the uh, so public are alerted well in advance and they are all uh, being shifted to the rehabilitation centers so about to uh, 35 uh, rehabilitation centers within the city and uh, uh, Total 118 rehabilitation centers have been identified. About 50 centers have already been activated. Around 10 to 15 people are coming there and having their breakfast and going home. Uh, especially in these landslide areas, we are urging the public to be alert and come to rehabilitation center well in advance so that the uh, dangerous situation can be avoided. So next two days it is high mm -hmm. alert in the districts. I request everyone to cooperate with administration and to uh, follow the instructions. So if you have any uh, doubts or if you need to know any information or if you want to communicate anything to the government, uh, so you will be. Uh, you have given the uh, uh, a central command control room number so you can directly call to that number and communicate the information so 24 by 7 this command control room and this number will be active so i request every citizen of the entire district to make use of this facility